ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాల్లో కురిసిన కుండపోత వర్షాలు, వరదల నుంచి కోలుకుంటున్న ప్రజలకు మరోసారి వాతావరణ శాఖ బిగ్ అలర్ట్ జారీ చేసింది. ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరోసారి అల్పపీడనం ఏర్పడిందని హెచ్చరించింది. ఈ అల్పపీడన ప్రభావంతో రాబోయే 3 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఇప్పటికే గత 2 రోజుల నుంచి ఏపీ, తెలంగాణలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. 3 రోజులుగా హైదరాబాద్ రాత్రిపూట తడిసి ముద్దవుతోంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో సాయంత్రం కూడా భారీ వర్షం కురిసింది నిన్న. ఈరోజు ఉదయం ఉరుములు మెరుపులతో కూడిన వాన కూడా కొన్ని ప్రాంతాల్లో దంచికొట్టింది. ఈ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో మరో 3 రోజుల పాటు కొనసాగుతాయని, పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. ప్రస్తుతం పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. అయితే ప్రస్తుతం తుఫాను తరహా సుడిగాలులు బంగాళాఖాతంపై ఉన్నాయి. వీటి వల్ల అల్పపీడనం వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా మారే అవకాశాలు ఎక్కువ. దీంతో నేటి నుంచి 3 రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయి. శుక్రవారం ఉదయం వరకు ఈ భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కురుస్తాయంటూ వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ముఖ్యంగా జిల్లాల వ్యాప్తంగా చూస్తే ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మేడ్చల్, మెదక్, ఆదిలాబాద్, హైదరాబాద్, జగిత్యాల, గద్వాల్, కామారెడ్డి, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, సిరిసిల్ల, రంగారెడ్డి, అలాగే సిద్దిపేట, వనపర్తి, భువనగిరి, సూర్యాపేట, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి 3 రోజుల పాటు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. ఇక మరికొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉంది. పిడుగులు కూడా పడే అవకాశం ఉంది జిల్లాల్లో. బయటకు వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలంటున్నారు. రైతులు కూడా జాగ్రత్తగా ఉండాలంటున్నారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయంటూ ఐఎండీ చెప్తోంది. ఇక తెలంగాణలో ఎలాంటి పరిస్థితి ఉంటే ఏపీలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. ఏపీలో కూడా అల్పపీడన ప్రభావంతో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. నేడు చూస్తే ఏపీలోని అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. పిడుగులు పడే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయంటోంది వాతావరణ శాఖ. హైదరాబాద్కి మరో 2 రోజుల పాటు వర్ష సూచనిస్తోంది వాతావరణ శాఖ.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.